ఇక మీనరాశి వారి ఫలితాలను చూస్తే గురువు ద్వితీయంలో, అలాగే శని అష్టమంలో ఉన్నాడు కాబట్టి కొంత శుభ అశుభ ఫలిత మిశ్రమంగా ఉంటుంది ఈ వారం. పూర్వభద్ర నక్షత్ర జాతకులకి రాజకీయమైనటువంటి ఆ పలుకుబడి తగ్గే అవకాశం, చిన్నగా అపనింద వచ్చే అవకాశం కూడా బాగా కనిపిస్తుంది. ఉత్తరాభాద్ర నక్షత్రంలో ఉన్నటువంటి స్త్రీలకి సామాన్యమైనటువంటి మనోవేదన కొద్దిగా ప్రారంభమయ్యే అవకాశం ఈ వారంలో కనిపిస్తోంది. రేవతి నక్షత్ర జాతకులకి సంతానంతో చిన్న చిక్కులు ఏర్పడే అవకాశం కనిపిస్తోంది. దైవపరంగా కానీ చూచినట్లయితే వీరు దత్తాత్రేయ స్తోత్రాన్ని చేయడం మానసికమైనటువంటి ధైర్యాన్ని పెంపొందించుకోగలగడానికి మంచి అవకాశం. దానపరంగా కానీ చూసినట్లయితే చక్కనైనటువంటి మామిడి పండ్లని దానం చేయడం చాలా చాలా మంచిది. మొత్తం మీద ఈ రాశివారు ఈ వారంలో తాత్కాలికమైనటువంటి అశుభానికి సంబంధించిన ఆ విధమైన పరిస్థితిలో ఉంటారు కాబట్టి శాశ్వతంగా ఇలాగే ఉంటుంది అని అనుకోకుండా కొద్ది మనోధైర్యాన్ని తెచ్చుకోవడం చాలా మంచిది.